కానీ సాయి, ఎలా చెప్పను నేను లంచం తీసుకున్నానని? అది కూడా లోకేష్కి. అతను ఇంకా కోపంతో మండిపడతాడు నా మీద. తర్వాత వెళ్ళి కోర్టులో చెప్తాడు నేను లంచాలు తీసుకుని టికెట్లు అమ్ముకుంటున్నానని. అప్పుడు నాకు ఇంకా కష్టాలు ఎక్కువ అవుతాయి సాయి.
ఏమవుతుందో ఏమవ్వదో ఇదంతా నువ్వు అప్పుడు ఆలోచించాల్సింది, ఎప్పుడైతే నువ్వు తప్పుడు దారిలో నడుస్తున్నావో. మాథుర్, ప్రాయశ్చిత్తం చేసుకోవాలనుకున్నావుగా, అది అప్పుడే అవుతుంది ఎప్పుడైతే భవిష్యత్తు పట్ల మనసులో ఏమీ సంకోచము మరియు సందేహము ఉండదో. క్షమాపణ ఎప్పుడూ కూడా షరతులతోటి చెప్పడం కుదరదు మాథుర్. అంతకంటే జైలుకు వెళ్లి శిక్ష అనుభవించటం ఇంకా సులభం. ఎందుకంటే అక్కడ నీ దగ్గర మరో మార్గం ఉండదు. మనుషులకు తెలుసు కారాగారవాసం న్యాయస్థానం ఆదేశమని, దాన్నుంచి వాళ్లు తప్పించుకోలేరని. కాని వాళ్ల మనసు నుంచి, వాళ్ల పశ్చాత్తాపం నుంచి తప్పించుకోవటం చాలా కష్టమవుతుంది. ఎందుకంటే మనుషులు అప్పుడు దారులు వెతకసాగుతారు, సాకులు వెతకసాగుతారు, షరతులు ఆలోచించసాగుతారు. కాని సత్యం మాత్రం ఇదే. ఎప్పటివరకైతే నువ్వు నీ అంతరాత్మని నీ కర్మల భారం నుంచి విముక్తి చేయటం జరగదో అంతవరకు నువ్వు సంతృప్తిగా ఉండలేవు. న్యాయస్థానం నిన్ను విడుదల చేసినా చెయ్యకపోయినా ఒక కుటుంబానికి బాధపెట్టిన నేరం నుంచి నిన్ను నువ్వు ఎప్పటికీ విడుదల చేసుకోలేవు మాథుర్.
చూడు, సాయిబాబా ఎక్కడుంటారు?
చెప్పండి. అసలైతే బాబా ద్వారకామాయిలో ఉంటారు, కానీ ఎవరికి ఎక్కడ దర్శనం ఇస్తారో ఎవరికీ తెలీదు. మీరు ద్వారకామాయి వెళ్ళాలంటే తిన్నగా వెళ్ళండి, ఆ తర్వాత కుడివైపు తిరగండి, అక్కడుంటారు.
సరే, నువ్వెళ్ళు.
సాయి చెప్పారు ఇక్కడ బాధ దూరం అవుతుందని. కానీ ఇక్కడ ఈరోజు నా జన్మదినం నాడు నేను నా కుటుంబాన్ని కలవలేకపోతున్నాను. దానికి తోడు ఈ పచ్చడొకటి.
నమస్కారం శిశుపాల్ గారు, కాస్త ఇటు రండి.
మీరెప్పుడు తిరిగి వచ్చారు?
ఇదిగో ఇప్పుడే వస్తున్నాను. ఇంకా మీకోసం పుట్టినరోజు కానుక కూడా తెచ్చాను, రండి చూపిస్తాను.
నాకేమీ కానుక అక్కర్లేదు. అది ముఖ్యంగా మీ నుంచి. ఏదో సాయి చెప్పటం వల్ల నేను ఇక్కడ ఆగాల్సి వచ్చింది.
అరే, ఒక్కసారి వచ్చి చూడండి. ఒకవేళ నచ్చకపోతే చెప్పండి, పర్వాలేదు. కానీ ఇప్పుడు నాతో రండి, రండి
అరే ఏం బలవంతం మీది, వదలండి. అరే అప్పాజీ పాటిల్, వదలండి నన్ను.
రండి రండి
నేను వద్దని చెప్తున్నానుగా. మీరు తీసుకొచ్చిన ఏ బహుమతి నాకు అక్కర్లేదు, నేను చూడనని చెప్తున్నానుగా.
రండి ముందు.
తాతయ్య,
జన్మదిన శుభాకాంక్షలు బాబు.
తాతయ్య మీకు కూడా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. తాతయ్య, ఇది చూడండి, నా దగ్గర మీరు పంపించిన బహుమతి కూడా ఉంది. ఇది తాతయ్య తెచ్చిచ్చారు. ఇక ఈయనే మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చారు.
శిశుపాల్ గారు, హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
చల్లగా ఉండమ్మా.
అక్కడే ఉండండి. నేను బబ్లూకి మిమ్మల్ని చూపించడానికి తీసుకొచ్చాను. ఈరోజు వాడి పుట్టినరోజు. మిమ్మల్ని కలవాలని వాడు నన్ను కోరాడు.
ఈరోజు నా పుట్టినరోజు కూడా బాబు. ఈ నాన్న దగ్గరికి రావా?
బాబు బబ్లు, త్వరగా ఆయన కలిసిరా. మనం వెంటనే నాసిక్ బయలుదేరాలి.
తప్పకుండా వెళ్ళండి లోకేష్ బాబు, కానీ మీ నాన్నగారిని వెంట తీసుకొని వెళ్ళండి.
నువ్వా? నువ్విక్కడేం చేస్తున్నావు? నేను నీకు చెప్పానుగా, నిజమేదో అదే చెప్తానని. నేను నా వాంగ్మూలాన్ని మార్చుకోను.
లోకేష్, నీకు మాధుర్ తెలుసా?
ఇతను ఒక దొంగ. రైల్వే సంపదను చాలా దోచుకున్నాడు ఇతను. కోర్టు తీర్పు రావడమే బాకీ. నాకు పూర్తి నమ్మకం ఉంది, ఇతనికి కఠినాతి కఠినమైన శిక్ష పడుతుంది.
నేనిక్కడికి నా సిఫారసు కోసం రాలేదు లోకేష్ బాబు. నేను దొంగనో కాదో అది ఇప్పుడు అంత ముఖ్యం కాదు. కానీ మీరు మీ నాన్న గురించి నిజం తెలుసుకోవడం చాలా ముఖ్యం.
మా నాన్నగారు మీకెలా తెలుసు?
మీరు ఏదైతే అనుకున్నారో మీ నాన్నగారు మీకు టికెట్ దొరకలేదని కట్టుకథ చెప్పారని, అది అబద్ధమని, ఇక మీరు ఆ విషయంలోనే ఆగ్రహం చెంది ఆయన్ని వదిలేసి వెళ్ళిపోయారంట. కానీ ఆ విషయం నిజమే. నేనే ఆ టీసీని, నేనే మీ నాన్నగారిని మోసం చేశాను. ఆయన టికెట్ని నేను అప్పా పాటిల్ గారికి అమ్మేసుకున్నాను. ఆ కారణంగానే మీ నాన్నగారు ఆ రోజు రైలు బండిలో ఎక్కలేకపోయారు. అందుకే సరైన సమయానికి ఆయన ఇంటికి చేరుకోలేదు. అందుకు నేనే దోషిని. కేవలం నేను, ఇంకా నా దురాశ, పై సంపాదన ఆశతోటి నేను మీ ఇంటి సంతోషాలని దూరం చేశాను. మనమందరం మన మన పాపకర్మల యొక్క విధి చట్రంలో చిక్కుకొని ఉన్నాం. ఆ కారణంగానే ఈరోజు మనమందరం ఇక్కడ ఒకే చోట షిరిడీలో కలుసుకున్నాం. సాయి కృప వల్ల మనమందరం ఇక్కడ మన పాపకర్మలని సరిచేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. బహుశా ఇదే కారణం కావచ్చు మీరు ముందుకు వెళ్ళిపోయి నన్ను ఆ స్టేషన్లో చూశారు.
బాబూ లోకేష్, మీ నాన్నది ఏ తప్పు లేదయ్యా.
అవును, తప్పు అంతా నాది, టీసీ గారిదే. మేము మీ నాన్నని చాలా బాధపెట్టాం. నిజానికి మీ మొత్తం కుటుంబం బాధలకి కారణం కూడా మేమే. మేమే నేరస్తులం. మా నేరానికి శిక్ష మీ నాన్నకు వెయ్యొద్దు.
ఏడవద్దు బాబు, నీ తప్పు లేదు. ఇంకా నువ్వు ఇలా అనుకోవచ్చు కూడా, నేను వ్యాపారానికి తప్ప కుటుంబానికి ప్రాధాన్యత ఇవ్వలేదని. అది అక్షరాల నిజం. ఇంకా ఆ రోజు నీ కోపం రావటం కూడా న్యాయమే బాబు. కానీ తేడా అలా ఒకటే, ఆ రోజు మొదటిసారి ఆలస్యం నా కారణంగా అవ్వలేదు బాబు. దయచేసి నన్ను క్షమించు బాబు. నేను నీ మనసును బాధ పెట్టాను బాబు. నేను చెడ్డ భర్తని కాదు, నేను చెడ్డ తండ్రిని కాదు. ఇప్పుడు మీరు ముగ్గురే నాకు లోకం. ఒకవేళ నువ్వు చెప్తే ఎలాగో బతికేస్తాను మీ ముగ్గురు లేకుండా. కానీ బాబు, నేను అలా బతకాలని అనుకోవడం లేదు బాబు, అనుకోవడం లేదు. నాన్నగారు.
సాయి,
ఎలా అనిపిస్తుంది నిజం చెప్పటం?
ఈరోజు మొదటిసారి తెలిసింది సాయి, ప్రశాంతత అంటే ఎలా ఉంటుందో. తండ్రి కొడుకులని కలిపాక ఎలా అనిపిస్తుందంటే సాయి, నేను పుణ్యకార్యం చేసినట్టుగా ఎలాంటి కోరికలు కలగడం లేదు. నేను మిమ్మల్ని ఏదైనా అడుగుదామంటే నా పాపాలు ఏవైతే నేను లంచాలు తీసుకుని చేశానో అవి ఈరోజు అంగీకరించడానికి నాకు ఏమీ భయం గాని సిగ్గుగాని లేదు. పైగా ఈరోజు ఒకవేళ నాకు జైలు శిక్ష పడినా సరే అప్పుడు కూడా నాకేం బాధ ఉండదు. నేను దాన్ని భగవంతుడి ద్వారా వేయబడిన శిక్ష అనుకుని స్వీకరించడం కోసం ఈరోజు సిద్ధంగా ఉన్నాను.
మాథుర్, భగవంతుడు ఎప్పుడూ శిక్షలు వెయ్యడు. ఆయన పరివర్తనకి అవకాశమిస్తాడంతే. కర్మలను అనుసరించి కష్టాల పరంపరని పెంచుతాడు. ఎందుకంటే ఆ కష్టాల వల్ల మనుషులు తమ జీవనయాత్ర కోసం కొన్ని పాఠాలు నేర్చుకుంటారని. అక్కడ చూడు మథుర్,
ప్రణామాలు సాయి.
రాముడు నీకు మేలు చెయ్యాలి.
నాకు మీ లేఖ అందింది.
ఈ లేఖ సాయి నాకిచ్చారు. ఇచ్చి చెప్పారు, ఎవరైతే నాకు చిరునామా చెప్తారో వాళ్ళకిదివ్వమని.
మథుర్, మంగేష్, మీరిద్దరూ ఒకరికి ఒకరు తెలుసు కదా?
ఆ, ఈయనే నన్ను అరెస్ట్ చేశారు లోకేష్ బాబు ఫిర్యాదు మేరకు.
మీరు ఇక్కడ?
సాయి ఆదేశిస్తే రాకుండా ఎలా ఉంటాను? అప్పా పాటిల్ గారి చేత నాకు ఒక లేఖ పంపించారు. అహ్మద్నగర్ స్టేషన్లో జరిగిన ఘటన గురించి సత్యం తెలుసుకోవాలంటే నా సహచరులతో కలిసి ఈ చిరునామాకి వెళ్ళమన్నారు. ఇక ఎప్పుడైతే నిజం తెలుసుకుంటారో అప్పుడు తప్పకుండా షిరిడీ రమ్మన్నారు. ఇక ఎప్పుడైతే నేను చిరునామాకు చేరుకున్నానో అక్కడ నాకు అసలు దొంగ దొరికాడు.
అసలు దొంగ? కానీ తలుపులు విరగొడుతుండగా నేను మధురిని నా కళ్లతో చూశాను.
లోకేష్, నియమం లేదు కదా, ఏదైతే కళ్ళు చూస్తాయో చెవులు వింటాయో అదే నిజమవ్వాలి అని. ఇక ఆ రాత్రి ఈ తప్పు నువ్వొక్కడివే కాదు, మథుర్ కూడా చేశాడు.
ఒకవేళ ఆ ప్రయాణికుల జాబితా ఉదయం వేరే టీసీ చేతిలో పడిందంటే అప్పుడు నా దొంగతనం బయటపడిపోతుంది. ఇక అందరికీ తెలిసిపోతుంది నేను నకిలీ జాబితా తయారు చేసి ప్రయాణికులకి రైలులో సీట్లు ఇస్తున్నానని, ఆ డబ్బులు కాజేస్తున్నానని. ఇంత పెద్ద ఆధారాన్ని నేను టీసీ రూములో వదిలేసి ఇంటికెలా వెళ్తాను? కర్మ, ఆఫీసు తాళాలు కూడా ఈరోజే పోవాలా?
లోకేష్, ఆ రోజు నువ్వు కూడా అక్కడ నీ రైలు బండి కోసం నిరీక్షిస్తున్నావు. కాని రైలు రావటం ఆలస్యమైంది. ఎదురు చూస్తూ చూస్తూ ఒకసారైతే నీకు కునుకు కూడా పట్టింది. అప్పుడు నువ్వు అనుకున్నావు ఎక్కడ రైలు తప్పిపోతుందోనని. అందుకే నువ్వు అటూ ఇటూ తిరగసాగావు. ఇక ఆ సమయంలోనే నువ్వు మాథూర్ని అక్కడ చూశావు. స్వాభావికమే లోకేష్, నువ్వు అనుకున్నావు అక్కడ ఎవరో దొంగ ఉన్నాడని, తను దొంగతనం చేసే ఉద్దేశంతో తాళం పగలగొడుతున్నాడని.
ఈ టీసీ ఆఫీసర్ తాళం ఎందుకు పగలగొడుతున్నాడు? ఏదో దొంగతనం చేస్తున్నాడు అనుకుంటా. వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలి.
ఇక వెంటనే పోలీసులకి సమాచారం ఇవ్వటానికి వెళ్ళిపోయావు, గట్టి నమ్మకంతోటి ఎవరినైతే నువ్వు చూశావో అతను దొంగ అని.
నేను అక్కడికి నా నకిలీ ప్రయాణికుల జాబితా తీసుకోవడానికి వెళ్ళాను. నా ఆఫీసులో నుంచి నేను ప్రయాణికుల రిజిస్టర్ తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాను.
అదే సమయంలో ఒక దొంగ తను చాలా రోజుల నుంచి ఆ గదిలోని బీరువాలో పెట్టిన డబ్బులని ఇంకా విలువైన వస్తువులను దొంగిలించటానికి పథకం చేస్తున్నాడు. అతను కూడా అక్కడికి చేరుకున్నాడు. అతను నిరీక్షిస్తున్నాడు, ఎప్పుడు ఆ గది ఖాళీ అవుతుందా, ఎప్పుడు అతను దొంగతనం చేద్దామా అని. లోకేష్ పోలీసులకి సమాచారం ఇవ్వటానికి వెళ్ళిపోయాడు. ఇంకా మథుర్ కూడా అక్కడి నుంచి తొందరగా వెళ్ళిపోయాడు, పగిలిపోయిన తాళాన్ని తగిలించి. అందుకే ఆ దొంగల పని మరింత సులభమైంది.
అరే, తాళం తెరిచే ఉంది. ఒకవేళ ఆ మనిషి మనకంటే ముందే దొంగతనం చేసి వెళ్ళిపోలేదుగా?
అతనేం పట్టుకొని వెళ్ళలేదుగా, ఖాళీ చేతులతో వెళ్ళాడు. ఆ పద పద.
పద పద.
మీరు నన్ను చాలా సరైన చిరునామాకు పంపించారు. నేను అక్కడికి వెళ్ళి దొంగతనం చేసిన సామాన్లన్నీ స్వాధీనం చేసుకున్నాను. ఇక ఆ దొంగలు కూడా పట్టుబడ్డారు. వాళ్ళని విచారణ చేస్తే వాళ్ళు తమ నేరాన్ని కూడా అంగీకరించారు. అప్పుడు వాళ్ళు చెప్పారు మధుర్ అక్కడికొచ్చింది నిజమేనని, కాని దొంగతనం చేసింది ఆ దొంగలేనని.
అంటే ఈ లెక్కన మధుర్ చెప్తున్నది నిజమే.
మధుర్ గారు, మీ మీద మోపబడిన దొంగతనం నేరం కొట్టివేయడం జరిగింది.
దయచేసి నన్ను క్షమించండి. నేను నిజం తెలుసుకోకుండా చూసిందే నిజం అనుకున్నాను.
సాయి, మీరు నాలాంటి పాపిని కూడా ఉద్ధరించారు. నేను ఎన్నో పెద్ద పెద్ద తప్పులు చేశాను. అయినా కూడా మీరు నన్ను మీ కృపకి పాత్రుణ్ణి చేసుకున్నారు. నేను ఎప్పుడూ అనుకునేవాణ్ణి, నేను ఎలా తప్పించుకుంటానా అని నా అపరాధాల శిక్షల నుంచి. కానీ తీరా ఈరోజు నేను బయటపడేసరికి మనస్ఫూర్తిగా నా కర్మలకి విచారిస్తున్నాను సాయి. సాయి.
మథుర్, ఈరోజు ఏడవటానికి కాదు, సంతోషపడాల్సిన రోజు. ఎందుకంటే ఈరోజు మీ అందరి కర్మచక్రం పూర్తయిపోయింది. ఎందుకంటే అందరూ ఒకరు రుణం నుంచి ఒకరు విముక్తులైపోయారు.
ఆ సాయి, ఈరోజు ఎప్పుడైతే శిశుపాలి గారు ఇంకా లోకేష్ గారు కలవడం జరిగిందో అప్పుడే నాకు ఏమనిపించిందంటే నాకసలు ఎప్పుడూ అనారోగ్యమే లేనట్టు.
పాటిల్ గారు, ఎందుకంటే మీ అనారోగ్యం కూడా మీ కర్మఫలమే కాబట్టి. మీరు కర్మని సరిచేసుకున్నారు, ప్రాయశ్చిత్తం చేసుకున్నారు, అందుకే అనారోగ్యము తగ్గిపోయింది.
సాయి, నాది కేవలం ఒకటే కోరిక, శిశుపాలు గారు నన్ను క్షమించాలి. ఓం సాయిరాం.
ఓం సాయిరామ్.
రాముడు మీకు మేలు చెయ్యాలి. ఎవరి బుద్ధి ఎలాంటిదో వాళ్లకి అలాంటి ఫలితమే. కర్మఫలం నుంచి నువ్వు తప్పించుకోలేవు. ఎప్పుడో ఒకప్పుడు వాటి బాధ్యతని తీసుకోవాల్సిందే. ఇదే జీవితం యొక్క నియమం. నువ్వు తప్పు చేస్తే ప్రాయశ్చిత్తం చేసుకోవాల్సిందే. నీకు ఇష్టం లేకపోయినా కూడా. కర్మఫలం నుంచి దేవుళ్ళు దేవతలు కూడా తప్పించుకోలేరు. సత్కర్మలు చేస్తే అప్పుడు జీవితం సఫలమవుతుంది, సుఫలమవుతుంది.